నమస్తే అండి. ఈరోజు హన్మకొండ దగ్గర సారు రాజేందర్ గారు ఇంటెలిజెంట్ ఎస్ఐ అండి, సీఎం రేవంత్ రెడ్డి దగ్గర చేస్తారు. సార్ ముందు అక్కడ అటు సైడు ఒక బోర్ వేసాడండి. సో అక్కడ బోర్ వేసినప్పుడు అక్కడ ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన తర్వాత మేము వచ్చి సర్వే చేసాము. సార్ మీరు మాట్లాడండి, ఏంటి
ఫస్ట్ ఆడ 300 మీటర్స్, 300 ఫీట్స్ బోర్ వేసిన తర్వాత బోర్ ఫెయిల్ అయింది. బోర్ ఫెయిల్ అయిన తర్వాత మనకు తెలిసిన ఇంజనీర్ను కాంటాక్ట్ అయితే, మా ఫ్రెండ్ ఉన్నాడు, నాకు తెలిసిన అతను ఉన్నాడు, జయాకర్ అని ఉన్నాడు, ఒకసారి ఫోన్ చేయండి అంటే నేను నెంబర్ తీసుకొని ఫోన్ చేసిన. సారు బిజీగా ఉన్నా కూడా నా కోసం ఒక రెండు నేను అడిగిన ఫోన్ చేసి కొంచెం ముందు రమ్మని. నా ఫోన్ వల్ల కొంచెం మన్నించి వచ్చేసిండు. వచ్చి బోర్ పాయింట్ చూపించిండు. నాకు సక్సెస్ఫుల్ 30 మీటర్స్ నుంచి 30 ఫీట్స్ నుంచి పడతాయని చెప్పిండు. కంపల్సరీ అదే 30 ఫీట్స్ నుంచి 600 వరకు కంటిన్యూ వాటర్ వస్తూనే ఉన్నాయి.
ఇట్లా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కస్టమర్లకు?
కస్టమర్లు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఎవరికి చూపించకుండా ఫస్ట్ బోర్ వేయద్దు. వేసిందంటే డబ్బులు లాసు, మానసికంగా లాసు. ఫస్ట్ ఫస్ట్ దీని యొక్క టెక్నాలజీ ఉపయోగించినటువంటి చదివినటువంటి వాళ్ళని పిలిచి, జియాలజిస్టులను పిలిచి మనం వాళ్ళని సంప్రదించి బోర్ వేస్తే బెటర్. 100కు 100% రిజల్ట్ వస్తుంది.
మీరు హ్యాపీనా సార్ మా సర్వే ద్వారా?
I'm happy, full happy. ఈ సర్వే ద్వారా ఫుల్ హ్యాపీ. వాడు ఈ ఏరియాలో కూడా మనకి హైయెస్ట్ బోర్ పడ్డది, నీళ్ళు కూడా మనకే సాటిస్ఫైగా వస్తున్నాయి. అన్ని విధాలుగా happy.
Thank you sir.
Okay, thank you sir.